కోదాడ పట్టణంలో తెలంగాణ రాష్ట్ర స్థాయి క్రీడా, సాహిత్య, సాంస్కృతిక ఉత్సవ కార్యక్రమాలను నిర్వహించారు. ఈ కార్యక్రమంలో ముఖ్య అతిథిగా మంత్రి తుమ్మల పాల్గొన్నారు. సూర్యాపేట జిల్లా కోదాడ పట్టణం పబ్లిక్ క్లబ్ లో తెలంగాణ రాష్ట్ర ప్రభుత్వ విశ్రాంత ఉద్యోగుల సంఘం ఆధ్వర్యంలో ఏర్పాటు చేసిన రాష్ట్ర స్థాయి క్రీడా, సాహిత్య, సాంస్కృతిక ఉత్సవ కార్యక్రమానికి వ్యవసాయ శాఖ మంత్రి తుమ్మల నాగేశ్వరరావు, పౌర సరఫరాల శాఖ మంత్రి ఉత్తమ్ కుమార్ రెడ్డి, నల్గొండ ఎంపీ కుందూరు రఘువీర్ రెడ్డి ముఖ్య అతిథులుగా హాజరయ్యారు. ఈ సందర్భంగా ఉత్తమ్ కుమార్ రెడ్డి మాట్లాడుతూ, నేను కూడా రిటైల్ ఎంప్లాయీని మంత్రి ఉత్తమ్ అన్నారు. పెన్షన్ విషయంలో ముఖ్యమంత్రితో పాటుగా సహచర మంత్రి దృష్టికి తీసుకువెళ్తానన్నారు. గత ప్రభుత్వంలో పెన్షన్ కి ఉద్యోగులకు మొదటి తేదీనే జీతాలు ఇస్తున్నాం. యాభై ఏడు వేల ఉద్యోగాలను భర్తీ చేస్తున్నాం. పదకొండు వేల టీచర్ల పోస్టులు భర్తీ చేయడం జరిగిందన్నారు. గత ప్రభుత్వంలో కుటుంబ పాలన జరిగింది. అర్హత ఉన్న ప్రతి ఉద్యోగికి పదోన్నతులను కల్పిస్తున్నామని ఉత్తమ్ కుమార్ రెడ్డి పేర్కొన్నారు. ఇరవై నాలుగు గంటలు అందుబాటులో ఉండి ప్రతి సమస్యను పరిష్కరిస్తామన్నారు. పెన్షన్ కుటుంబాలను అన్ని విధాలుగా ఆదుకుంటామని తెలియజేశారు.
చెప్పు అయ్యా చెప్పు, నీకేమి చెప్పు? కంఠమున విషమున్న నీకు కడుపులోని కమ్మదనం ఎలా తెలుస్తుంది? కాకిలో తిరిగాడు నీకు కడుపు తీపి ఎలా తెలుస్తుంది? నీకు తెలియని కళాశ నీకు తెలియవు. కొండల్లో తిరిగి తిరిగి బండబారిన నీ గుండెకు మండే కన్నీరు అర్థం కాదు. నీ మగువ ఎక్కడ మనసు పడిపోతుందోనని నీ కుమారుని చంపిన నీకు నా కుమారుని చంపడంలో ఆశ్చర్యమేముంది? కానీ శంకర, భర్తవర్గమని అసిత పావుడవని బిరుదులు అందుకున్నావే, ఆ బిరుదులన్నీ ఏం చేయదలుచుకున్నావయ్యా? రావయ్యా రా, బిడ్డ కోసం అలమటించే నా రాణి కన్నీరు నీ నిప్పు కంటి సెగలతో ఆవిరి చేయి. అంటుకుపోతున్న ఈ దశకంధర కుక్షిపర పుత్ర వియోగాదుల్ని నీ జటాజలాలతో చల్లార్చు. రావయ్యా నాగభూషణ రా, రావయ్యా లోకపోషణ రా, జగద్విత రా తండ్రి రా రా రా. నీవు రావు, నీవు రావు, అయినను నీవేమి చేయదువు? ఇంతకు మూల కారణం ఆ రాముడు, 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 రాముడు. ఏ దౌర్భాగ్య! నాడు నీ తండ్రి శ్రవణ కుమారుని వధించి ముసలి తల్లిదండ్రులకు ఎనలేని బాధ కూర్చున్నాడు. నేడు నేడు నీవు లంకేశ్వరునికి కడుపు చిత్రంగా చేసినావు. నీ వంశపు బుద్ధి పోలించుకోండి కాదురా దోత్ర. రాముడట, నీరద శ్యాముడట, దరజాత కాముడట, సుగుణాది రాముడట, సురవందిత పరంధాముడట. చే సకల గుణ వాదనము నాకడనా ఈ మధ్యలో ఆర్పటులు నరులకు వనరులు తోడా అద్వయమున మసులు జగమునకు ఒక పెట్టని గోడ. పెట్టని గోడ కాదురా పలురాకులారా, ఇక మీరు పెట్టని గోడు మహాశ్రవణానందదాయకముగా ఆస్వాదించు మహాదృష్టం ఈ లంకేశ్వరికి వరింపనున్నదిరా. ఒరే రామ.
నేను తొంభై నాలుగులో మొదటిసారి కోదాడ వచ్చాను. ఈ ముప్పై ఒక ఏళ్లలో మరి కోదాడ బేస్గా ప్రజా జీవితంలో అనేక పాత్రలు పోషించాం. ఆనాటి నుంచి ఈనాటి వరకు కోదాడ ప్రజలు, కోదాడ ప్రతి పౌరులు మేము గెలిచినా ఓడినా, ఎమ్మెల్యేగా ఉన్నా, ఎంపీగా ఉన్నా, మినిస్టర్ ఉన్నా, ఏమి లేకున్నా మరి ఈ ప్రాంత ప్రజలు మీ గుండెల్లో మాకు స్థానం ఇచ్చినందుకు ఎప్పుడు నేను పద్మాకి మీరంటే అమితమైన మరి కృతజ్ఞత భావంతో ఉంటామని చెప్పి నేను మనవి చేస్తున్నాను. ముందుగా ఈ విశ్రాంత ఈ రిటైర్డ్ ఎంప్లాయీస్ సంఘం అసోసియేషన్లో మీరు నాకు సభ్యత్వం ఇవ్వాలి. నేను ఒక ఎక్స్ ఎంప్లాయీనే, మరి నేనేదో బయట గెస్ట్గా మీరు ట్రీట్ చేస్తే ఎట్లా? ఓకే, గవర్నమెంట్ ఎంప్లాయీస్ ఉండే విధంగా మీరు ప్రొవిజన్ క్రియేట్ చేసి ప్రత్యేకంగా ఎక్స్ మిలిటరీ ఆఫీసర్స్ ఉండే విధంగా ప్రొవిజన్ క్రియేట్ చేసి ముందుగా నాకు సభ్యత్వం ఇవ్వాలి మీరు. ఆ తర్వాత మరి అంటే నిజంగా కూడా ఇక్కడున్న ఎంప్లాయీస్ కానీ ఎక్స్ ఎంప్లాయీస్ కానీ మా వరకు, మా కుటుంబ సభ్యుల వరకు, అదేవిధంగా మొన్న రఘువీర్ రెడ్డి గారు కూడా మీరు హార్ట్ఫుల్గా సపోర్ట్ చేసినందుకు మనస్ఫూర్తిగా ఈ రోజు మరోమారు ధన్యవాదాలు తెలియజేస్తున్నాను. మరి గారిని ఇక్కడ ఈ ప్రోగ్రామ్కి అతిథిగా వెళ్ళడం చాలా అప్రాప్రియేట్ గా ఉంది. ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి గారికి బెస్ట్ ఫ్రెండ్ రఘువీర్ రెడ్డి గారు, చిరునాటి స్నేహితులు, ఇప్పుడు కూడా చాలా క్లోజ్ ఫ్రెండ్స్. తప్పనిసరిగా మీ పక్షాన రెఫరెన్స్ చేసి మరి సరే మీరు చెప్పిన విషయాల్లో చాలా విషయాల్లో న్యాయం ఉంది. తప్పనిసరిగా నేను చెప్తున్నా కదా, నేనేమో రిటైర్డ్ ఎంప్లాయీ వితౌట్ పెన్షన్, ఎందుకంటే ఇరవై ఏళ్ళు పూర్తి చేయలే, ఏ బెనిఫిట్స్ లేవు నాకు. సరే రాజకీయంలో అటు ఇటు తిరుగుతున్నాం. మరి మీరు మీకు తప్పనిసరిగా ఈ హెల్త్ కార్డ్ విషయంలో నేను జెన్యున్గా అది ఒక చాలా న్యాయమైన కోరికని నేను వ్యక్తిగతంగా కూడా భావిస్తున్నాను. ఈ విషయంలో మరి ముఖ్యమంత్రి గారితో, అదేవిధంగా సహచర క్యాబినెట్ కొలీగ్స్తో కూడా చర్చించి ఏ నేనేం హామీ అయితే ఇవ్వలేను, ఆ కెపాసిటీలో నేను లేను ఇప్పుడు. బట్ తప్పనిసరిగా మీ పక్షాన ప్రభుత్వంలో అత్యంత ఉన్నత స్థాయిలో రిప్రజెంట్ చేస్తారని చెప్పి మాత్రం మీకు నేను హామీ ఇస్తున్నాను. అండ్ ఎక్స్ ఎంప్లాయీస్ పట్ల మేము ఎంప్లాయీ ఫ్రెండ్లీ ప్రభుత్వము, మేము రిటైర్డ్ ఎంప్లాయీ ఫ్రెండ్లీ ప్రభుత్వము, ఇది మాత్రం ఖచ్చితంగా చెప్పగలుగుతాం. మీకు తెలుసు రాష్ట్రం ఏ విధంగా అప్పుల్లోకి నెట్టబడి మరి ఇంత డీప్ డెట్లో, ఇంత అప్పుల్లో కూడా మరి రాష్ట్రంలో ఉన్న సామాన్య ప్రజలకి, పౌరులకి అన్ని విధాలుగా వారి జీవితాల్లో వెలుగులు నింపడానికి మేము ముందుకు పోతున్నాం. మీ అందరూ గమనిస్తున్నారు. తప్ప మీ గుడ్ will మాకు అవసరం. మీరు మా కుటుంబ సభ్యులనే నేను భావిస్తాం. మీరు చూడండి, గత ప్రభుత్వంలో ఎంప్లాయీస్కి, రిటైర్డ్ ఎంప్లాయీస్కి శాలరీ ఏ డేట్ వస్తుందో కూడా మీకు తెలియదు. ఈరోజు ఎన్ని ఎంత అప్పుల భారం ఉన్నా ఎంత అప్పుల భారం ఉన్నా ఫస్ట్ నా శాలరీ మేము కట్టడం జరుగుతుంది. మీరు గత ప్రభుత్వాలు గత ప్రభుత్వాలు దాన్ని అసలు ఆ వేకెన్సీస్ లెక్క చేయలేదు. ఉన్న ఎంప్లాయీస్ మీద భారం పెరుగుతూ పోయేది. మేము వచ్చిన పదిహేను నెలల్లో యాభై ఏడు వేల వేకెన్సీస్ నింపినాము. అదేవిధంగా అందులో పదకొండు వేల టీచర్ల పోస్టులని నింపిన విషయం కూడా నేను మనవి చేస్తున్నాను. ఎంప్లాయీస్, టీచర్స్ కూడా సర్వీస్ కండిషన్స్, ప్రమోషన్స్, ట్రాన్స్ఫర్స్ ఎవరు పట్టించుకోలేదు. అసలు మేము మాట కూడా లేకుండే కదా గతంలో. మేము ఇరవై నాలుగు గంటలు అందుబాటులో ఉండేవాళ్ళం. ఈ ప్రమోషన్స్, ట్రాన్స్ఫర్స్ విషయంలో కూడా ప్రమోషన్స్ ట్రాన్స్ఫర్ విషయంలో కూడా చాలా పారదర్శకంగా అన్ని శాఖల్లో నిర్వహిస్తున్నాం. టీచర్ల విషయంలో కూడా పూర్తి చేసిన విషయం కూడా మీలో అందరికీ తెలుసు. ఉద్యోగుల సంఘం ఈ సమావేశం మూడు రోజుల పాటు వాళ్ళు స్పోర్ట్స్ అండ్ కల్చరల్ యాక్టివిటీస్ ఏర్పాటు చేసుకున్నారు. మరి నన్ను జిల్లా ఇన్ఛార్జ్ మంత్రి తుమ్మల నాగేశ్వరరావు గారిని, గౌరవ పార్లమెంట్ సభ్యులు రఘువీరారెడ్డి గారిని ముఖ్య అతిథులుగా ఆహ్వానించారు. పాల్గొనడం మాకెంతో సంతోషం, సంతృప్తి.
ఎంప్లాయీస్, మరి రిటైర్డ్ ఎంప్లాయీస్ పట్ల మా ప్రభుత్వానికి మరి ఎంతో ఆదరణ, ప్రేమ, ఆప్యాయత ఉంది. We are an employee friendly government. We are retired employee friendly government. గతంలో ఎన్నడూ లేని విధంగా మొదటి తారీఖున వాళ్ళకి జీతాలు అందుతున్నాయి. మరి పదేండ్ల పాటు పక్కన పెట్టిన ప్రమోషన్స్, ట్రాన్స్ఫర్స్ పూర్తి చేస్తున్నాం. భారతదేశంలో ఏ రాష్ట్రంలో లేని విధంగా గవర్నమెంట్లో టీచర్స్లో వేకెన్సీస్ నింపి కేవలం పదిహేను నెలల్లోనే యాభై ఏడు వేల వేకెన్సీస్ నింపాము. అన్ని విధాలుగా ఎంప్లాయీస్కి, రిటైర్డ్ ఎంప్లాయీస్కి వాళ్ళ సర్వీస్ కండిషన్స్లో వారి జీవితాల్లో వెలుగులు నింపడానికి మా కాంగ్రెస్ ప్రభుత్వం కట్టుబడి ఉంది, ముందుకు పోతున్నది. ఈ యొక్క ఈ మూడు రోజుల ఇక్కడ ఉత్సవాల్లో ఈ ప్రారంభ కార్యక్రమంలో పాల్గొనడం నాకు ఎంతో సంతోషం. మరి ఈ ప్రాంతంలో నేను వరుసగా ఏడు సార్లు గెలిచి ఇక్కడ ఉన్న ఉద్యోగస్తులు, రిటైర్డ్ ఉద్యోగస్తులు మాకు ఎప్పుడూ ఎంతో సహకరించారు, ఆప్యాయత, ప్రేమ చూపించారు. ఈ మొత్తం ప్రోగ్రాం వెనక కీలక క్రియాశీలక పాత్ర పోషించి చేస్తున్న పెద్దలు గౌరవనీయులు రావెల సీతారామయ్య గారికి నాకు ప్రత్యేక అభినందనలు, నా శుభాకాంక్షలు తెలియజేస్తున్నాను.
ఈరోజు రాష్ట్ర విశ్రాంతి ఉద్యోగస్తుల యొక్క క్రీడా సంరంభంతో పాటు సాహిత్య సాంస్కృతిక కార్యక్రమాలకి మూడు రోజులు పెద్ద ఎత్తున కార్యక్రమాన్ని నిర్వహణ సీతారామయ్య గారి యొక్క ఆధ్వర్యంలో కోదాడ సంఘం, సూర్యాపేట సంఘం, తెలంగాణ సంఘ సభ్యులందరూ కూడా ఆనందోత్సాహాలతో జరుపుకుంటున్నటువంటి శుభ సందర్భానికి నాకు అవకాశం ఇచ్చినటువంటి పెద్దలందరికీ, వారు చేసినటువంటి సమాజానికి చేసినటువంటి సేవలకి అనుగుణంగా వాళ్ళ యొక్క కార్యక్రమంలో పాల్గొనాలనేటటువంటి తాపత్రయంతో నేను కార్యక్రమానికి వచ్చాను. వాళ్ళు ఈ సమాజానికి చేసిన సేవలకి రాష్ట్ర ప్రభుత్వం పక్షాన ధన్యవాదాలు తెలియజేస్తూ వాళ్ళ సమస్యలను కూడా గౌరవ ముఖ్యమంత్రి గారి దృష్టికి తీసుకెళ్తానని కూడా చెప్పడం జరిగింది. తప్పకుండా ఈ మూడు రోజుల కార్యక్రమం విజయవంతంగా జరగాలి. వాళ్ళ యొక్క జీవితకాలం సుఖ సంతోషాలతో ఆనందమయంగా ఉండాలని చెప్పి ఆ భగవంతుడి కోరుకుంటూ సెలవు. Thank you.
సంస్కృతి, సాంప్రదాయం, ప్రేమ, ఆప్యాయత రాజసం ఉట్టిపడే వేడుకలకు అనువైన ప్రదేశం ఎంఎల్ఎన్ కన్వెన్షన్ హాల్. కని విని ఎరుగని రీతిలో జరిగే మీ ఇంటి కళ్యాణ వైభోగానికి అందమైన కళ్యాణ వేదిక M L N convention hall. M L N convention hall ప్రత్యేకతలు: సువిశాలమైన wedding hall, centralise A C, banquet hall మరియు విశాలమైన డైనింగ్ హాల్. వధువరుల కోసం ప్రత్యేక ఏసీ మరియు నాన్ ఏసీ గదులు. నక్షత్రాల వెలుగులో పచ్చని పచ్చికపై పార్టీల కోసం అనువైన గార్డెన్. ఎంఎల్ఎన్ కన్వెన్షన్లో సీసీటీవీ పర్యవేక్షణతో పూర్తి భద్రత. రెండు వేల వాహనాలు పార్కు చేసేందుకు సువిశాల పార్కింగ్ సౌకర్యం. మీ ఇంట జరిగే అన్ని శుభకార్యాలకు, పెళ్లి, reception, engagement, birthdays, get together, corporate events, ఏ ఇతర శుభకార్యాలకైనా అందమైన వేదిక ఎంఎల్ఎన్ కన్వెన్షన్ హాల్. బుకింగ్ కోసం సంప్రదించండి seven five five zero four three double eight double eight మరియు seven five five zero four two double eight double eight. మా అడ్రస్ చీర్యాల లక్ష్మీ నరసింహస్వామి దేవాలయం ప్రక్కన, near outer ring road, Keesara junction, Cheeriyala గ్రామం, మేడ్చల్ జిల్లా.